రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు పూర్తయింది. ఈ సందర్భంగా కొత్త కార్యక్రమాలతో మంత్రులు ముందుకు సాగుతున్నారు. సూర్యాపేట జిల్లాలో ప్రజాపాలనపై మంత్రుల సమీక్షలతో పాటు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలు జోరుగా కొనసాగుతున్నాయి. సూర్యాపేట జిల్లాలో ఇటీవల జరిగిన ముఖ్యమైన అంశాలపై దూరదర్శన్ అందిస్తున్న రౌండప్ చూద్దాం.
సూర్యాపేట జిల్లాలోని నాలుగు వందల డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలు, ఐదు మున్సిపాలిటీల్లో జరిగిన ప్రజాపాలనలో గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి అధికారుల వరకు అందరూ పాల్గొన్నారు. జిల్లాలో ప్రజాపాలన దరఖాస్తులు వెల్లువెత్తాయి. ఎనిమిది రోజుల్లో మొత్తం మూడు లక్షల అరవై రెండు వేల రెండు వందల మూడు దరఖాస్తులు అందాయి. గృహజ్యోతి, మహాలక్ష్మి, ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా, చేయూత పథకాలను ప్రజలు నమోదు చేసుకున్నారు. మొదటి రెండు రోజుల్లో దరఖాస్తులు తక్కువగా వచ్చినా ఆ తర్వాత వేగం పుంజుకున్నాయి. పారదర్శకతతో అర్జీలను స్వీకరించిన అధికారులు వెంటనే రసీదులను అందించారు. మరోవైపు డిసెంబర్ పంతొమ్మిది నుండి సూర్యాపేట జిల్లాలో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కొనసాగుతోంది. జిల్లా వ్యాప్తంగా ఐదు మొబైల్ ఎల్ఈడి వాహనాలు జిల్లాలోని నాలుగు నియోజకవర్గాలు, అన్ని మున్సిపాలిటీల్లో పర్యటిస్తున్నాయి. ప్రతి వాహనం రోజు రెండు గ్రామాల్ని కవర్ చేస్తూ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరిస్తున్నారు. అలాగే ప్రతి చోట ప్రజలకు ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహిస్తున్నారు. ఆయుష్మాన్ భారత్, ఆధార్ కార్డు లేని వారి నుండి దరఖాస్తులు తీసుకుంటున్నారు. పథకాలను ఎలా సద్వినియోగం చేసుకోవాలో ప్రజలకు బ్యాంక్ అధికారులు వివరిస్తున్నారు. ప్రజలందరి చేత వికసిత్ భారత్ ప్రతిజ్ఞ చేయిస్తున్నారు. ఈ కార్యక్రమం వద్ద పలువురు లబ్ధిదారులు తమ అభిప్రాయాల్ని పంచుకుంటున్నారు.
ఆరేళ్ళ లక్ష్మి, పాలవరండి మాది. మేము త్రిపురారం బ్యాంకులో ముద్ర లోన్ తీసుకున్నానండి. లక్ష యాభై వేలు తీసుకున్నాను. అవి కొంచెం మంచిగా మేము పొదుపు చేసుకొని కట్టుకొని బిజినెస్ చేసుకొని నడుపుకున్నాం. అలాంటి వాళ్ళకి అందరికీ, పేదవాళ్ళకి, కొట్టున్న వాళ్ళకి ఎవరికైనా మాకు లోన్లు వచ్చేటట్టుగా అవకాశం ఇవ్వండి.
ఇటీవల హుజూర్ నగర్లో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. హుజూర్ నగర్లోని ఆదర్శ కాలనీలో నిర్మించిన ఇండ్లను త్వరలో పూర్తి చేసి అర్హులైన నిరుపేదలకు అందిస్తామని మంత్రులు అన్నారు. ఆగిన నిర్మాణ పనులను యుద్ధ ప్రాతిపదికన మూడు నెలల్లో పూర్తి చేసి అర్హులైన లబ్ధిదారులకు అందిస్తామని మంత్రి శ్రీనివాసరెడ్డి అన్నారు.
ఇందాక కలెక్టర్ గారు చెప్పిన దానికంటే కూడా తక్కువ ఉన్నాయి. కేవలం నూట యాభై ఇళ్ళే ఇల్లు ఇక్కడ ఇవ్వటం జరిగింది. చాలా దురదృష్టం. ఈనాడు ఈ హుజూర్ నగర్ నియోజకవర్గమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా ప్రతి గ్రామంలో వందలాది ఇందిరమ్మ ఇళ్లు కట్టించిన ఘనత ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వానిది. ఏదైతే సుమారు ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎకరాలలో అసంపూర్తిగా పూర్తయిన ఈ రెండు వేల ఒక్క వంద అరవై ఇళ్లు ఏవైతే కట్టారో కొంతవరకు, ఇంకా దానికి నలభై కోట్లు ఖర్చు అవుద్దా, నలభై ఐదు కోట్లు ఖర్చు అవుద్దా, యాభై కోట్లు ఖర్చు అవుద్దా, ఆర్భాటంగా మేము శిలా ఫలకాలు వేయం.
శిలాఫలకాలు వేసి ఫోటోలకి పోజ్ ఇవ్వం. ఇందాక మా పెద్దన్న ఉత్తమన్న చెప్పినట్లు రాబోయే మూడు నాలుగు నెలల లోపే ఈ రెండు వేల ఒక్క వంద అరవై ఇళ్ళని వందకి వంద శాతం కంప్లీట్ చేసి అర్హులైన వారికి అర్హులైన వారికి స్థానిక మంత్రి గారి చేతుల మీదుగా.
రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేస్తున్న రైస్ మిల్లర్లు ఇతరులపై తీవ్ర పరిణామాలుంటాయని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హెచ్చరించారు. హుజూర్ నగర్లోని రేషన్ దుకాణాన్ని తనిఖీ చేసి బియ్యం, ఇతర సేవల నాణ్యతను పరిశీలించారు. రేషన్ బియ్యం పక్కదారి పట్టడం, దుర్వినియోగంపై మంత్రి ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని దాదాపు యాభై నాలుగు లక్షల మంది రేషన్ కార్డుదారులకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఐదు కిలోలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక కిలో బియ్యం అందుతున్నాయని, అదనంగా రాష్ట్ర ప్రభుత్వం మరో ముప్పై ఐదు లక్షల మంది రేషన్ కార్డుదారులకు ప్రతి నెల ఆరు కిలోల బియ్యాన్ని అందిస్తోందని వివరించారు. రాష్ట్రంలో గంజాయి, మత్తు పదార్థాల నియంత్రణ, నిర్మూలనకు పోలీసు యంత్రాంగం గట్టి చర్యలు తీసుకుంటోంది. కోదాడలోని పాత నిందితులకు జిల్లా అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు కౌన్సిలింగ్ నిర్వహించారు. గంజాయి అమ్మినా, కొన్నా, ఉపయోగించినా చట్టపరమైన చర్యలుంటాయని, పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు.
హుజూర్నగర్ సర్కిల్, కోదాడ డివిజన్ చెందిన హుజూర్నగర్ సర్కిల్ పరిధిలో ఉన్న గంజాయి హ్యాబిచువల్ కన్జ్యూమర్స్, తర్వాత చిన్న చిన్న పెట్టి వెండర్స్ వీళ్ళని పిలిపించడం జరిగింది. పాత రికార్డు ప్రకారం వాళ్ళకి గాంజా వల్ల అమ్మటం కానీ తాగటం వల్ల జరిగే ఉపద్రవాలు కానీ లేదంటే దానివల్ల జరిగే నష్టాల గురించి వాళ్ళకి తెలియజెప్పి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వాళ్ళు మంచిగా బ్రతకడం కోసం, హెల్త్ని కాపాడుకోవడం కోసం అట్లాంటి వాటి జోలికి పోవద్దని, అట్లాంటి కేసులు ఒకసారి ఇన్వాల్వ్ అయితే శిక్షలు కఠినంగా ఉంటాయని, ముందు రిమాండ్ చేసినప్పుడు కూడా మూడు నెలల వరకు బెయిల్ దొరకదని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. దానివల్ల కొంతవరకు ఈ గాంజా అమ్మకాన్ని కానీ గాంజా తాగే వాళ్ళని తగ్గించే ప్రయత్నం చేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మా డిఎస్పీ గారు, సిఐ హుజూర్నగర్, కోదాడ్ అండ్ ఎస్ఐలు అందరం పాల్గొనడం జరిగింది.
ప్రభుత్వ పాఠశాలలో బోధనా పద్ధతులను, హాజరు శాతాన్ని కలెక్టర్ వెంకట్రావు పరిశీలించారు. క్లాస్ రూంలో విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పది పరీక్షలు దగ్గర పడుతున్న నేపథ్యంలో విద్యార్థులకు అదనపు తరగతులు నిర్వహించాలని, నూరు శాతం ఉత్తీర్ణత దిశగా అన్ని పాఠశాలలు కృషి చేయాలని కలెక్టర్ కోరారు. పట్టణ ప్రాథమిక కేంద్రాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రభుత్వ వైద్యశాలల్లో అవసరమైన మందులు అందుబాటులో ఉంచాలని సూచించారు. Bureau report, Doordarshan news.